Welcome back to our channel. So thumbnail అయితే చూసి మీకు ఒక ఐడియా వచ్చేసింది కదా. అండ్ ఇప్పుడైతే మేము vijayawadaలో ఉన్నాము. అండ్ ఈ వీడియో మొత్తాన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. మొత్తం మీకు అరుణాచలం ట్రిప్ గురించి ఒక ఐడియా వస్తుంది. అండ్ ఒక మనిషి వెళ్ళి రావడానికి అరుణాచలంకి ఎంత మనీ అనేది అవుతుందో కూడా మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా వీడియోని లైక్ చేసేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా? సో మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో దేని గురించి అంటే vijayawada నుంచి అరుణాచలం trip. సో ఫస్ట్ అయితే మేము vijayawada railway స్టేషన్కి వెళ్ళిపోయాము. అండ్ మేమైతే బుక్ చేసుకున్న ట్రైన్ వచ్చేసి న్యూఢిల్లీ టు పుదుచ్చేరి అంటే పాండిచ్చేరి స్పెషల్ ఎక్స్ప్రెస్ అనమాట, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. సో దానికోసం అయితే అది టైమింగ్స్ ఏంటంటే vijayawada early morning 2 o'clockకి వస్తుందని చెప్పారు. బట్ ఆ రోజు ఏమైందంటే అది రావడానికి మార్నింగ్ 5 అయిపోయింది. సో రైల్వే స్టేషన్లో మేము చాలా ఇబ్బంది పడిపోయాము పడుకోవడానికి. అండ్ తర్వాత అయితే 5కి ట్రైన్ వస్తే ట్రైన్ ఎక్కేసామన్నమాట మేము. సో రిజర్వేషన్ కాబట్టి ఎవరి బర్త్ వాళ్ళు అనమాట. అండ్ మేము అంటున్నాం ఎంతమంది అని అనుకుంటున్నారా? మొత్తం అయితే 23 మెంబర్స్ వెళ్ళాము. అండ్ వీళ్ళందరినీ కూడా నేను ఫస్ట్ టైమే ట్రైన్లో చూడడము. బట్ నాకు తెలియకపోయినా వాళ్ళందరితో ఈజీగానే కలిసిపోయాను అనమాట. అండ్ వాళ్ళందరూ తెలియదు అంటున్నావు ఎవరు అనుకుంటున్నారా? సో వాళ్ళు ఎవరంటే మా చిన్న అత్తయ్య వాళ్ళ ఊర్లో వాళ్ళు అనమాట. సో యాక్చువల్గా ఇది నేను అనుకోకుండా వెళ్ళిన ట్రిప్ అనమాట. అంటే అరుణాచలానికి వేరే మా రిలేటివ్స్ బుక్ చేసుకుని వాళ్ళకి ఇబ్బంది వచ్చి వాళ్ళ ప్లేస్లో నేను వెళ్ళాను. అండ్ కొంచెం అయితే భయం వేసింది ట్రైన్లో. సో వాళ్ళ ఆధార్ కార్డు ఫోటో స్టార్ట్ కూడా తీసుకుని వెళ్ళిపోయాను అనమాట అందుకని. కానీ బట్ టీసీ వచ్చి జస్ట్ సీటింగ్ మాత్రమే చెక్ చేసేసుకుని వెళ్ళిపోయారు. చాలా హ్యాపీగానే అనిపించింది. సో అందరం అయితే విల్లుపురం స్టేషన్ దగ్గర అయితే దిగేసాము. ఆటోలో అయితే బస్ స్టాండ్కి, న్యూ బస్ స్టాండ్కి వెళ్ళమని చెప్పారు. సో అక్కడికి వెళ్తే ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి అయితే తిరువన్నామలై అంటే అరుణాచలం గుడి దగ్గరికి బస్సులు వెళ్తాయన్నమాట. టికెట్ ఛార్జ్ అయితే 40 రూపీసే కానీ జర్నీ మాత్రం 2 గంటలు పట్టిందనమాట. సో మేము అనుకున్నాం 40 రూపీస్ అంటే ఏ 30 కిలోమీటర్స్ అలా ఉండొచ్చు అనుకున్నాం. కానీ కూర్చుని కూర్చుని బస్సు ఫాస్ట్గానే వెళ్ళింది, బట్ జర్నీ అయితే ఎక్కువ. సో ఫైనల్గా అయితే అక్కడ దిగేసాము. ఒక 2 మినిట్స్ నడుచుకుంటూ వచ్చేస్తే అక్కడ సో అన్ని రూమ్సే అనమాట. సో అక్కడైతే దిగేసాము. ఇక్కడ నుంచి చూస్తే గుడి కూడా కనిపిస్తుంది అనమాట, రాజగోపురము. ఇదే మేమున్న రూము. అండ్ అది వెనకాల ఉన్నదైతే అరుణాచలం టెంపుల్ అనమాట. సో అందరైతే రెడీ అయిపోయారనమాట. మేము దిగేసరికి అక్కడ 5 అయింది. సో 5కి అందరూ రెడీ అయిపోయి 6 o'clock కల్లా గుడిలో దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో అక్కడ ఎలా తీసుకున్నామంటే మేము రూమ్లో రూమ్ తీసుకోలేదు. సో అక్కడ ప్లాట్ఫామ్ ఉంది. సో ఆ ప్లాట్ఫామ్ అయితే పర్ హెడ్ వచ్చి 100 రూపీస్. ఆ రూమ్ అయితే 4-5 మెంబర్సే పడతారు. మేము 23 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఒక ప్లాట్ఫామ్ అంటే ఒక హాల్ లాగా ఉంది. సో దాని మీద వాళ్ళే చేపలు ఇచ్చారు. సో పడుకోవడానికి 100 రూపీస్ అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే అందరం టెంపుల్లో దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఫస్ట్ టైం చూడగానే వామ్మో అసలు ఎలా కట్టారు, ఎంత హైట్లో ఉంది రాజగోపురం అనుకున్నాము. తర్వాత ఇంకా ముందుకు వెళ్ళి చూస్తే ఇలాంటివి మొత్తం 7 8 ఉన్నాయి. కౌంట్ అయితే సరిగ్గా గుర్తులేదు, కానీ అసలు చూస్తుంటేనే కళ్ళు తిరిగిపోయి దిమ్మ తిరిగేలాగా అనిపించింది. సో ఇదంతా అసలు నిజంగా మనుషులే కట్టారా, దేవుడే కట్టేశాడా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది మా అందరికీ కూడా. చూస్తే మాత్రం ఎంత అద్భుతంగా ఉందో, ఇంకా ఇంకా చూడాలనిపిస్తానే ఉందన్నమాట. అలా ఉన్నాయి అసలు రాజగోపురాలు అయితే. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రాజగోపురం చూడడానికి అయిపోయింది. ఇంకా అండ్ రాజగోపురం లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ అయితే 50 రూపీస్ టికెట్ అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. సో అక్కడ నుంచి వెళ్తే ఫ్రీ దర్శనానికి. అండ్ మేము అటు ఇటు కాకుండా మధ్యలో ఉన్నాం కదా, ఏంటి మధ్యలో స్పెషల్ దర్శనం అంటే నిజంగానే స్పెషల్ దర్శనము, అది కూడా ఆ శివయ్య నాకు ఇచ్చిన అదృష్టమే అనుకుంటున్నాను. సో అదే ఎలాగంటారా, నా పక్కన ఉన్న ఆవిడకి కొంచెం లెగ్ ఫ్రాక్చర్ అయింది. సో తనకి ఏంటంటే ఆ పర్మిషన్ ఉందన్నమాట, కార్డు. సో తను డైరెక్ట్గా పంపించేస్తారు, తనతో పాటు వేరే ఇంకో ఒకళ్ళని కూడా పంపిస్తారని అయితే తను చెప్పింది. సో నేను వస్తానని చెప్పాను. ఇద్దరం కలిసి అయితే లోపలికి డైరెక్ట్గా వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళే ముందు ఏం చేసామంటే మేము రాజగోపురం బయట అయితే చాలామంది ఒత్తులు వెలిగిస్తున్నారు. సో మేము కూడా అక్కడ 365 ఒత్తులు ప్రమిదతో కూడా కలిపేసి 50 రూపీస్కి ఇస్తున్నారు. సో రాజగోపురం బయట మేము కూడా వెలిగించేసేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. చెప్పాను కదా, సో నేనైతే రిజర్వేషన్ లాగా తను ఆపరేషన్ జరిగిందని చెప్పాను కదా, సో హ్యాండిక్యాప్డ్ కింద తనకి అయితే ఇచ్చారు రిజర్వేషన్, తనకి తనతో పాటు వేరే ఇంకొకరికి ఎవరికైనా. సో మేమిద్దరం అయితే ఇంకా ఫ్రీగా అనమాట, అసలు ఏ లైన్ కూడా లేకుండా డైరెక్ట్ దర్శనం జరిగింది. తనే నా పక్కన ఉంది కదా, తనకి ఆపరేషన్ జరిగింది. సో తను చూసి చాలా నేర్చుకోవాలనిపించింది. తనకి 2 కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయి ఆపరేషన్ జరిగింది. అండ్ మెడ కింద నుంచి 2 కాళ్ళకి కూడా ఫుల్ రాడ్లే ఉన్నాయి లోపల. అయినా కూడా ఎంతో ధైర్యంతో దేవుడి కోసము ఉయ్యూరు దగ్గర రుయ్యూరు ఉంటుంది కదా, సో అక్కడి నుంచి జర్నీ చేసిందనమాట. జర్నీ చేసి ట్రైన్లో కూర్చొని అసలు దర్శనం కోసము ఎంత అంటే ఎంత ఇంట్రెస్ట్ చూపించింది. అండ్ అలా దేవుడి కోసం రావడం, దేవుని అనుమతి ఇస్తేనే, అనుగ్రహం ఉంటేనే అంత ఆపరేషన్ చేయించుకుని రాగలిగింది తను. తనతో పాటు మేమందరం కూడా ఆ దేవుని అనుగ్రహం వల్లే అరుణాచలం వరకు వెళ్ళగలిగామని చెప్పేసి అయితే నమ్ముతున్నాను నేను ఖచ్చితంగా. సో ఇక్కడైతే గేట్ వేశారనమాట డైరెక్ట్ దర్శనానికి. కొంతమందికి ఇలా విఐపీలు కానీ లేదా సంథింగ్ ఇలా ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డైరెక్ట్ పంపిస్తారు ఇక్కడ. ఈ ప్లేస్ అయితే అదే. తర్వాత అయితే వాళ్ళు వచ్చారనమాట, ఓపెన్ చేశారు. మేమైతే లోపలికి వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్తే ఇలాంటి రాజగోపురం మళ్ళీ కనిపించింది. అసలు దిమ్మ తిరిగిపోయిందనమాట. అబ్బా ఎంత అద్భుతంగా ఉందో.
కొన్ని అద్భుతాలు మనం చెప్పలేమన్నమాట. అనుభూతే వేరుగా ఉంటుంది అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చూస్తే. సో ఇవి ఆ గుడి చుట్టూ మన శివుని, అరుణాచలం శివుని గుడి చుట్టూ గోపురాలు అయితే ఉంటాయి. 7 8 ఉంటాయి, కౌంట్ అయితే సరిగ్గా తెలియట్లేదు. అండ్ గుడి మాత్రము నార్మల్గానే ఉంటుంది అనమాట. అంటే గుడికి మనం మామూలుగా గోపురం, గుడి పైన గోపురం కూడా ఉంటుంది కదా. సో ఈ గుడి ఏంటంటే స్పెషాలిటీ, గోపురాలు చుట్టూ ఉంటాయి, లోపల మాత్రం ఓన్లీ గుడే ఉంటుంది. ఆ గుడిలో మాత్రం మన అరుణాచల శివలింగం ఉంటుంది, పక్కనే అమ్మవారి కూడా గుడి కూడా ఉంటుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ తమిళనాడులో నాకు ఈ అరుణాచలం ప్రదేశంలో బాగా నచ్చిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే మనం ఏ గుడికి వెళ్ళినా కూడా సెల్ ఫోన్లు, ఇంకా మన లగేజ్లు ఇవన్నీ స్టోర్ చేసుకోవడానికి వాళ్ళ టోకెన్స్ తీసుకొని లైన్లో నుంచొని తొక్కిసలాట ఆడుకుని మళ్ళీ అవి రిటర్న్ తీసుకోవడానికి, సెల్ ఫోన్లు తెచ్చుకోవడానికి, అబ్బబ్బబ్బబ్బా చెప్పులు పెట్టుకోవడానికి ఎంత రిస్క్ అనిపిస్తుంది అంటే కొన్ని చోట్ల కొన్ని టెంపుల్స్లో. బట్ ఇక్కడ అసలు సెల్ ఫోన్ లోపలికి అలౌడే అందరూ కూడా. సో అలా చూస్తూ చూస్తూ చూడండి నందీశ్వరుని దగ్గరకు వచ్చేసాము. ఇలాంటి నందులు అయితే లోపల మొత్తము మనం రాజగోపురం లోపలికి వచ్చిన దగ్గర నుంచి మన అరుణాచల శివలింగం చూసేంత వరకు మొత్తము 4 5 కనిపించినాయండి. సో అన్ని చోట్ల దర్శనం చేసుకున్నాము. అందరికీ ఇది దక్కదు, లైన్లో దర్శనానికి వెళ్ళిన వాళ్ళకైతే ఇది దొరకదనమాట. ఎవరు అయితే మేము డైరెక్ట్గా వెళ్తున్నామో మాకైతే ఇవి కనిపించాయి మొత్తము. సో నా పక్కన ఉన్న అక్క నేను అయితే ఇలా వెళ్తున్నాము. అసలే శివుని అంటే విపరీతమైన పిచ్చి భక్తి ఏదైనా అనుకోండి, ఇంకా అలాంటి ఇష్టమైన గుడికి బాగా అద్భుతమైన క్షేత్రానికి పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అసలు ఇంకా ఆగకుండా ఉంటానా? ముందుగా వెళ్ళిపోయి అయితే ఇది దండం పెట్టేశాను. బట్ చాలామంది ఏమనుకుంటారంటే మరీ ఓవర్గా ఉందేమో అనుకోవచ్చు. ఎవరు ఏమనుకున్నా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. సో నా భక్తి నాకు ఉంటుంది. అండ్ ఇంకా కొంతమంది అయితే దర్శనం కోసం కాదు వెళ్ళు, భక్తితో కాదు వెళ్ళింది, అక్కడ వీడియోలు తీసి ఫేమస్ అవ్వడానికి వెళ్ళారని కూడా అనుకోవచ్చు. No problem. So కనీసం నేనేమనుకుంటానంటే అక్కడికి వీడియో తీయడానికి వెళ్ళగలుగుతున్నాము అంటే ఆ దేవుని అనుగ్రహం అనుమతి లేకుండా ఆ వీడియోలు తీయడానికి కూడా అనుమతి ఉండాలి కదా. సో అనుమతి ఉంది కాబట్టి అక్కడి వరకు వెళ్ళానేమో, ఆయన అనుగ్రహం నా మీద ఉంది కాబట్టి నేను అక్కడి వరకు వెళ్ళానేమో అన్న ఫీలింగ్ నాకైతే చాలా వచ్చిందనమాట. ఇంకా లోపలికి వస్తే అక్కడ ఒక పెద్ద వినాయకుడి గుడి ఉందన్నమాట, చాలా పెద్దది. సో అక్కడ అయితే ముగ్గులు వేస్తున్నారు. అండ్ ఇంకా లైన్లో ఎక్కువ లైన్లో ఏం నుంచోలేదు, లాస్ట్గా ఒక లైన్లో అయితే నుంచున్నాం అంతే. మామూలుగా అయితే 50 రూపీస్ దర్శనమైనా లేదంటే ఫ్రీ దర్శనమైనా కూడా గుడి చుట్టూ 3 లేదా 4 లైన్లు అయితే తిరగాల్సి ఉంటుంది. మేమైతే ఇంకా ఒకటే లైన్లో ఉన్నాము. సో మా పక్కన ఉన్న వాళ్ళు ఇతను రెడ్డిష్గా ఉన్నారు కదా, ఇతనైతే VIP దర్శనానికి వచ్చారనమాట. వాళ్ళనైతే డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయారు లోపలికి. సో మేము కూడా దర్శనం అయిపోయింది. ఇంకా అదృష్టం ఏంటంటే అదృష్టంలో అదృష్టం ఒకసారి శివుని దర్శనం చూసి కొంచెం ముందుకు వచ్చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ చూశాను అనమాట. బట్ అసలు ఎవరు కూడా ఏమనలేదు, అదేంటో విచిత్రంగా అలా జరిగిపోయింది. అండ్ శివుని దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే సేమ్ అలాగే అమ్మవారి గుడి ఉంటుంది, పార్వతీ అమ్మవారి గుడి. అక్కడైతే ఒకసారి దర్శనానికి వెళ్ళి వచ్చేసి మళ్ళీ లైన్లోకి వెళ్ళి మళ్ళీ దర్శనానికి వెళ్ళాం, మళ్ళీ లైన్లోకి వెళ్ళి మళ్ళీ దర్శనానికి వెళ్ళాం. సో ఆ రోజు నైట్ అయితే 2 సార్లు శివయ్య దర్శనము, 3 సార్లు పార్వతీమాత దర్శనము జరిగిందనమాట. ఎంత అదృష్టమో అసలు, ఎన్ని జన్మలు ఎత్తినా ఇంకా చెప్పలేనమాట మాటల్లో. సో దర్శనం అయిపోయిన తర్వాత శివుని గుడి వెనకాల వచ్చి కూర్చున్నాం ఇక్కడ అందరము. సో ఆ ముందే అక్కడ మేము కూర్చున్న ప్లేస్లోనే ప్రసాదాలు అయితే ఇస్తున్నారు కౌంటర్లో. అండ్ ఇక్కడ ఒక చిన్న మణికంఠ స్వామి కనిపించారనమాట. స్వామితో అయితే చాలాసేపు సరదాగా అలా టైం పాస్ అయిపోయింది మాకు. ఇంకా ప్రసాదం లడ్డూలు అయితే ఒక కవర్లో 5 లడ్డూలు ఉన్నాయి. ఆ 5 కలిపి 50 రూపీస్. ఇంకా ఏమేమి ఇస్తున్నారంటే అరిసెలు ఇస్తున్నారు, 5 అరిసెలు 50 రూపీస్ ప్యాక్ చేసి ఉంటాయి. ఇంకా చక్రాలు ఉంటాయి అనమాట. 5 చక్రాలు కలిపి జంతికలు కలిపి 50 రూపాయలు, 50 రూపీస్. ఏవైనా 5 5 5 ఇస్తున్నారు అనమాట ఒకటే కవర్లో. సో ఇలా ఎక్కడా లేదు, ఈ గుళ్ళోనే చూశాను నేను. అండ్ టేస్ట్ కూడా క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో చూడండి చుట్టూ నందులు ఉన్నాయి కదా, అదే మన శివుని గుడి అనమాట. సో పైన గుడికి గోపురం లేదు చూడండి, ఎందుకని లేదు, మనకు చుట్టుపక్కల ఆల్రెడీ ఉన్నాయి కదా నా 7 8. సో ఇంకా గుడికి లేదనమాట. ఈ గుడి ఇదే ఉంటుంది నా వెనక ఇప్పుడు మీకు చూసేది ఆ గుడిలోనే శివుడు ఉన్నాడు అనమాట. సో అలాగే సేమ్ పక్కనే అమ్మవారు ఉంటారు, అమ్మవారికి కూడా సేమ్ అలాగే ఉంటుంది గుడి. అండ్ ఇంకా కూర్చున్నాము. సో ఏమైందంటే ఆ రోజు స్కంద షష్ఠి స్టార్ట్ అయింది నైట్ నుంచి అన్నారు. మేము అక్కడే కూర్చుని ఉన్నాం. ఇంకా దీపం ఉత్సవాలు జరుగుతున్నాయంట అక్కడ మేము వెళ్ళిన టైంకి. సో అదొక అదృష్టం. ఇంకా స్వామివారిని, శివయ్యని, పార్వతీమాతని, వినాయకుడిని, సుబ్రహ్మణ్య స్వామిని అందరినీ అయితే కాగడాలు పట్టుకుని దీపాలతో ఊరేగింపు చేస్తున్నారనమాట. సో మేము కూడా ఆ ఊరేగింపులో ఒక చెయ్యి అయితే వేసాము. అసలు ఎలా చెప్పాలో తెలియట్లేదు, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఒకరి తర్వాత ఒకరు ఇలా దర్శనం జరిగిందనమాట. ఊరేగింపు కూడా చూసాము, అద్భుతంగా అనిపించింది. ఇంకా వీడియోస్ తీసుకునే వాళ్ళు, ఫొటోస్ తీసుకునే వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. స్వామిని చూడండి ఎలా ఎంత అందంగా ఊరేగిస్తున్నారో. శివయ్య దర్శనము, పార్వతీ అమ్మ దర్శనము, ఇంకా కార్తికేయుని దర్శనం కూడా స్కంద షష్ఠి రోజున జరగడం ఒక మహా అద్భుతం అని అయితే చెప్పొచ్చు. మీరు ఏమైనా అనుకోండి, నా ఫీలింగ్ అయితే మాటల్లో అయితే చెప్పలేకపోతున్నాను. సో అలా మేమైతే ఇంకా దర్శనం చేసుకున్నాము. ఆ నైట్ 6 o'clock వచ్చాము. ఆల్మోస్ట్ 9 వరకు గుళ్ళోనే ఉన్నామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే అక్కడ రూమ్లో ఒక మనిషి అరుణాచలంకి వెళ్ళడానికి vijayawada నుంచి ఎంత అమౌంట్ అవ్వచ్చు అంటే సుమారుగా మనం అక్కడ ఏమి వస్తువులు కొనకుండా అన్ని ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసుకుని వెళ్ళే వాళ్ళకైతే 1500 సరిపోతుంది పర్ హెడ్. అలా కాకుండా జస్ట్ నార్మల్గా వెళ్ళిన వాళ్ళు అన్నీ అక్కడే కొనుక్కొని ఫుడ్తో కానీ, లేదా మనకి చిన్నపిల్లలు ఉంటారు, లేదా ఏదైనా ఫోటోలు కొనడము, వాళ్ళకి ఏదైనా బొమ్మలు అలా కొనడం, అలా చేసుకున్న వాళ్ళకైతే 3,000 to 4,000 అవుతాయి పర్ హెడ్ అనేది. సో ఖచ్చితంగా స్వామివార్ల ఊరేగింపు అయిపోయిన తర్వాత మేమైతే రూమ్కి వచ్చేసాము. చెప్పాను కదా హాల్ లాగా ఉంది, ప్లాట్ఫామ్ లాంటి తీసుకున్నామని చెప్పేసి. సో అక్కడ అందరూ అయితే చాపలు వేసేసుకుని నిద్రపోతున్నారనమాట. ఫుల్గా బాగా చలి కూడా వేసేసింది. అండ్ ఎందుకని నిద్రపోతున్నామంటే నెక్స్ట్ డే మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేయాలి కాబట్టి. సో అండ్ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. Water, drinking water, RO water ఉన్నాయి, వాష్రూమ్స్, ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడానికి, పడుకోవడానికి చాపలు, సో ఎంత బాగున్నాయి. సో అలా నిద్రపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేచి అందరము రెడీ అయిపోయి ఇంకా గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయిపోయాము. అంటే గిరి ప్రదక్షిణ చేయకముందే స్వామివారి దర్శనం ఎందుకు చేసుకున్నాము అని అంటే, ఒకవేళ ఆ నెక్స్ట్ డే కనుక జనాలు ఎక్కువగా ఉంటే మనకి స్వామివారి దర్శనం అవుతుందో లేదో ముందే దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి వెళ్ళాము. సో ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఇలా ఎర్లీ మార్నింగ్ లేచిపోయాము. బ్రాహ్మీ ముహూర్తంలో రాజగోపురంకి లెఫ్ట్ సైడ్ నుంచి, ఎడమ ప్రక్క నుంచి అయితే స్టార్ట్ చేసాము, వినాయకుడి గుడి దగ్గర నుంచి. సో స్టార్ట్ చేసే ముందు అయితే అక్కడ మనకి కర్పూరం వేసుకోవడానికి ఐరన్ స్టాండ్స్ ఉంటాయి. సో అందులో వేసి కర్పూరము, ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసేసి ఇంకా 365 ఒత్తులు వెలిగించేసేసి స్వామివారికి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. సో అలా స్టార్ట్ చేస్తున్నప్పుడు అర్లీ మార్నింగ్ ఎందుకంటే ఎలాంటి వెహికల్స్ ఉండవు, ఎవరు జనాలు ఒత్తిడి ఉండదు. సో చక్కగా ఫ్రీగా మనం గిరి ప్రదక్షిణ చేయొచ్చు. అండ్ బ్రాహ్మీ ముహూర్తంలో మనం దేవతలు నిద్రలేచే టైం కాబట్టి వాళ్ళకి స్వాగతం చెప్పినట్లుగా వాళ్ళ చుట్టూ తిరుగుతున్నట్లుగా అనిపించింది. సో అలా తిరుగుతున్నప్పుడైతే చుట్టుపక్కల మనకి ఆ రోడ్లు అటు సైడ్ ఇటు సైడ్ అయితే మునులు కానీ లేకపోతే సంథింగ్ మనం ఏవైనా చేంజ్ ఉంటే వాళ్ళకి ఇస్తే మంచిదని చెప్పేసి ఋషులు వాళ్ళు కూర్చొని ఉంటారనమాట. మనం అలా దానం చేసుకుంటా వెళ్తే పుణ్యమైన అయితే చెప్తున్నారు. ఇంకా ఇవే కాకుండా సో మరి చాలా టెంపుల్స్ ఉంటాయి, వినాయకుడు టెంపుల్స్ కానీ, అమ్మవారి టెంపుల్స్ కానీ, లేకపోతే ఇంకా దుర్గమ్మ టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. ప్రతి గుడికి అయితే ఈ దర్శనంలో మేము ఈ నడకలో అయితే ఈ గిరి ప్రదక్షిణ నడకలో ప్రతి గుడికి వెళ్ళాము. కర్పూరం వేసుకుని అగరబత్తులు వెలిగించాము. ప్రతి ఒక్కరు అందరం కూడా ఇదే పని చేసామన్నమాట. అండ్ ఇంకా మాతో పాటు 3:30, 3:50కి మేము స్టార్ట్ అయ్యాము. 4:30 నుంచి ఇంకా జనాలు చాలామంది యాడ్ అయ్యారు. సో ఇలా నడుస్తూనే ఉన్నాము. కొంతమంది అయితే సాక్సులు వేసుకున్నారు, కొంతమంది అయితే వేసుకోలేదు, కొంతమంది చెప్పులు షూస్ కూడా వేసుకుని గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఏంటి ఇలా చేస్తున్నారు అనిపించింది. ఇంకెవరి ఇష్టం వాళ్ళది కాబట్టి మనం ఎవరిని ఏం చేయలేమన్నమాట. సో ఈ గిరి ప్రదక్షిణ ఇలా నడుస్తూ ఉండగా మొత్తము 14 కిలోమీటర్స్ జనరల్గా రాజగోపురం నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ రాజగోపురం దగ్గరికి ఎండ్ అవుతుంది. రోడ్లు అయితే చాలా బాగున్నాయి. సో ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి వచ్చి ఎండ్ చేస్తేనే ఆ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసినట్టు. మధ్య మధ్యలో తమిళనాడు గవర్నమెంట్ ఆలయం తరపు నుంచి అయితే కొన్ని జ్యూస్ లాంటివి, కొంత ఫుడ్ కానీ టిఫిన్స్ కానీ అలా అయితే సర్వ్ చేస్తున్నారనమాట ఫ్రీగానే. సో అది కూడా ఆఫ్టర్ 7-8 o'clock నుంచి అనమాట మార్నింగ్. అండ్ మేము ఎలాగో 3:50కి స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇలా అన్ని గుళ్ళు దర్శనం చేసుకుంటా వచ్చేసాము. సో తర్వాత మనకి కొన్ని లింగాలు ఉంటాయన్నమాట. యమలింగము, నైరుతి లింగం, వాయులింగం, అగ్నిలింగం అని చెప్పేసి అన్ని లింగాలు అయితే మొత్తం 8 లింగాలు ఉంటాయి. సో అన్ని లింగాలను దర్శనం చేసుకుంటాము. లాస్ట్ ఇంకో లింగం ఉంది మనకి శివలింగం అనంగా మోక్ష మార్గం అయితే వస్తుంది అనమాట. ఇక్కడైతే జనాలు ఫుల్గా ఉన్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ పైన పట్టేసింది లైన్. కొంతమంది ఆ మోక్ష మార్గంలో నుంచి మధ్య వరకు వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేసారు. మేము చూస్తూ ఉండగానే ఇద్దరు ముగ్గురు. సో ఇందులో వెళ్ళడం వల్ల మోక్షం లభిస్తుందని అయితే అందరి నమ్మకం. చాలామంది వాళ్ళు రాలేకపోయినా కూడా బలవంతంగా కూడా ట్రై చేశారు. చాలామంది అయితే సక్సెస్ అయ్యారనమాట. ఇది ఒక గుహలాగా ఉండడం వల్ల ఫస్ట్ వెడల్పుగా ఉంది, తర్వాత బయటకు వచ్చే టైంకి అది క్లోజ్డ్గా ఇలా చిన్నగా ఉందన్నమాట. అందుకనే కొంతమంది భయపడుతున్నారు. బట్ నేనైతే చాలా ఈజీగానే వచ్చేసాను, అంత కష్టమేం అనిపించలేదు. సో చాలా లావుగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇలా వచ్చారనమాట. ఏదేమైనా అంతా దేవుడి దయ, శివుడిని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. సో ఫైనల్గా అయితే మేము సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చామన్నమాట. ఆ రోజే స్కంద షష్ఠి కాబట్టి, షణ్ముఖుడు కాబట్టి 6 ప్రమిదలు తీసుకుని అక్కడ దీపారాధన అయితే చేసేసాము. ఇదేనండి గుడి. ఇక్కడ వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి బాగా పూజలు చేస్తారు. నాకు ఎలా అనిపించిందంటే ఆ గుడిలో ఒక ఆమె బాగా ఏడుస్తూ స్వామివారికి చెప్తానే ఉందండి తమిళంలో. తన బాధ అయితే నాకు అనిపించింది ఇంకా దేవుడు ఎలాగైనా కరుణిస్తాడని. సో ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడి తర్వాత అయితే ఎండింగ్ పార్ట్కి వచ్చేసి కంప్లీట్ చేసాము. సో తర్వాత అయితే లోపల గిరి ప్రదక్షిణ తర్వాత లోపల దర్శనానికి వచ్చేసాము డైరెక్ట్గా. దర్శనం కూడా చాలా ఈజీగా అయిపోయింది. 40 మినిట్స్లో స్వామివారి దర్శనం జరిగింది. ఫ్రీ దర్శనానికి వెళ్ళామన్నమాట. అంటే అంతకు ముందు రోజు నైట్ డైరెక్ట్ దర్శనం ఇచ్చాడు ఆ శివయ్య. ఆ నెక్స్ట్ డే గిరి ప్రదక్షిణ చేసినాక ఫ్రీ దర్శనంలో 40 మినిట్స్లో దగ్గరగా స్వామివారిని చూశాను. మళ్ళీ ఇది మూడోసారి అనమాట శివయ్య దర్శనము అరుణాచలంలో. అండ్ మళ్ళీ అది కంప్లీట్ అవ్వగానే తర్వాత అమ్మవారి దర్శనం కూడా వెళ్ళాము. సో అమ్మవారిని చూసాము. అమ్మవారిని 4 సార్లు దర్శనం చేసుకున్నాను. శివయ్యని అయితే అరుణాచల శివయ్యని 3 సార్లు దర్శనం చేసుకున్నాను. సో అంతకన్నా అదృష్టం ఈ జన్మకి ఏముంటుంది ఇంకా అనిపించింది నాకైతే. ఇంకా దర్శనం అవ్వడమే మాకైతే ట్రైన్ ఉందని చెప్పేశారు. రిజర్వేషన్ అయితే చేయించుకోలేదు. సో జనరల్లో టికెట్ తీసుకున్నాము. కొంచెం ఇబ్బంది పడ్డాము. ఫైనల్గా అయితే జనరల్లో కూడా తిరుపతి దాటిన తర్వాత మాకు ఖాళీ వచ్చింది, కూర్చుని ఉన్నాము. పడుకోవడానికి అయితే అసలు కుదరలేదనమాట. ఫైనల్గా అయితే vijayawada వచ్చేసాము. vijayawada వచ్చేటప్పటికి మాకైతే టైము 3 o'clock అయింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3 అయిందనమాట. సో ఇలా అయితే మేము vijayawada నుంచి అరుణాచలం trip complete చేసాము. అండ్ ఆ vijayawada తర్వాత అందరం నడుచుకుంటూ బస్ స్టాండ్కి వచ్చేసాము. ఎవరికి వాళ్ళు ఏ ఊరు వెళ్ళాలో వాళ్ళ బస్ ఎక్కేసేసి అయితే ఇంటికైతే చేరుకున్నారు. సో ఇదంతా ఒక మంచి ఎక్స్పీరియన్స్ లైఫ్లో. సో ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ 6:30 అయిందనమాట. అండ్ యాజ్ యూజువల్ ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోకుండా మనం ఇంకా డ్యూటీలోకి దిగేసామన్నమాట. పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళని స్కూల్కి పంపించడము, ఇంకా మన పనిలోకి మనం వెళ్ళిపోవడం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.